జై సుభాష్ చంద్రబోస్, జై సుభాష్ చంద్రబోస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ 127వ జయంతి. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గొప్ప స్వాతంత్ర సమర యోధుడు, దేశభక్తి పరాయణుడు. 1938, 1939 సంవత్సరాల్లో 2 సంవత్సరాల పాటు భారత జాతీయ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ చేశారు నేతాజీ సుభాష్ చంద్రబోస్. నాకు మీరు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను అని చెప్పినటువంటి ధీరుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. విదేశాల్లో ఆజాద్ హిందూ ఫౌజ్ అనే ఒక సైన్యాన్ని తయారు చేసిన పోరాట యోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. తన జీవితాంతం భారతమాత దాస్య శృంఖలాలు ఛేదించే దానికోసం ఆయన కృషి చేశాడు. ఆనాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ దేశ స్వరాజ్యం కోసం కృషి చేశాడు. కానీ ఈనాడు వచ్చిన స్వరాజ్యం సురాజ్యం చేసేదానికోసం ఈనాడు కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈనాడు మరో భారత స్వాతంత్ర పోరాటం అవసరం ఉంది. ఈనాడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఆంగ్లేయుల పాలన కంటే అమానుషంగా, దుర్మార్గంగా పరిపాలన సాగిస్తూ ఉన్నాయి. దానికి ఉదాహరణ నిన్న విజయవాడలో జరిగినటువంటి దుశ్శాసన పర్వం, కీచక పర్వమే దీనికి నిదర్శనం. అంగన్వాడీ మహిళలు 42 రోజులుగా తమ న్యాయమైన డిమాండ్ల కోసం అహింసా పద్ధతిలో, గాంధేయ పద్ధతిలో, ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంటే నిన్న అర్ధరాత్రి 3 గంటల తర్వాత మగ పోలీసులు ఈ యొక్క దీక్షా శిబిరంలో ప్రవేశించి ఆ దీక్షా శిబిరాన్ని ధ్వంసం చేయడమే కాకుండా కుర్చీలు విసిరేసి బూతులు తిడుతూ నానా దుర్భాషలాడుతూ ఆ యొక్క మహిళలను ఎత్తి పడేసి బస్సుల్లో వేయడము, ఇది అమానుషమైనటువంటి అమానవీయమైనటువంటి సంఘటన. ఆ యొక్క దీక్షా శిబిరం ప్రాంగణం చూస్తే తెగిన చెప్పుల గుట్టలు, చినిగిన చీరల ముక్కలు, పగిలిపోయిన గాజుల ముక్కలు అవి చెప్తాయి ఎంత అమానవీయంగా అమానుషంగా రాష్ట్ర ప్రభుత్వము మహిళల పట్ల, అంగన్వాడీ మహిళల పట్ల ప్రవర్తించింది. కాబట్టి ఆంగ్లేయుల ప్రభుత్వానికంటే ఘోరంగా రాష్ట్రంలో జగన్ పాలన ఉంది. అదేవిధంగా దేశంలో నరేంద్ర మోడీ పాలన. నిన్న అస్సాంలో ఒక ఆలయ సందర్శనకు వచ్చేసి ఆలయ దర్శనం కోసం వచ్చేసి రాహుల్ గాంధీ గారు పోతే ఆయన వచ్చేసి ఆలయానికి ప్రవేశించకుండా అడ్డుపడతారు. భారత్ జోడో న్యాయయాత్రను స్టాప్ చేస్తారు, అడ్డంకులు కల్పిస్తారు. ఈ దేశాన్ని అప్పుల భారత్ చేస్తూ ఉంది, ప్రభుత్వ ఆస్తులను తెగ అమ్మేస్తూ ఉంది, నిరుద్యోగం వికటాట్టహాసం చేస్తూ ఉంది, ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి ఆంధ్రుడు, ప్రతి భారతీయుడు దేశ స్వరాజ్యం కోసం అంకితం పునరంకితం కావాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ విజ్ఞప్తి చేస్తూ అందుకు సిద్ధం కావాలని సూచిస్తూ ఉంది.